మన సంతలో తెచ్చుకున్నానన్న, పొట్టేసే పోతే నన్ను ఎగవారింది అని చెప్తాను. అమ్మ ఎన్ని వాళ్ళతో ఉండదునా?
నాలుగు వల్ల ఆరు వల్ల.
నాలుగు వాళ్ళు, ఆరు వాళ్ళు. నీకు వ్యవసాయానికి బాగానే ఉంటాయనా? వ్యవసాయానికి బాగానే ఉంటాయా? వ్యవసాయానికి బాగానే ఉంటాయండి, చూడండి బాగున్నాయి. డెబ్బై వేలు. కాయలు కొట్టింది లేదా దానికి?
ఏదండి?
దానికి
ఇదని కొట్టలేదు, కొట్టినారు, అదని కొట్టలేదు.
కొట్టలేదు. పళ్ళు కడల మలుపు.
కడపలు.
నీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్పు, ఎవరిని కాంటాక్ట్. ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు.
తొమ్మిది డబల్ జీరో
తొమ్మిది డబల్ జీరో
ఎనిమిది డబల్ ఏడు
ఎనిమిది డబల్ ఏడు
ఒకటి త్రిపుల్ ఐదు.
ఒకటి త్రిబుల్ ఐదు. ఈ నెంబర్ కాంటాక్ట్. తన్నేది కానీ
కన్నా తినేది ఏమి లేదు. ఇది ఒకటి రోజు పళ్ళు కొమ్ము రోజు ఇట్లా
రోంత కొమ్ము అంటుంది. ఇది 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 నీకు ఆడోళ్ళు గడ్డి వేసినా కానీ
ఇది ఒకటి రోత
ఏం వేసినా కానీ ఏమి లేదు, ఏమి లేమన్నా ఒక ఆయమ్మ నాతో చెప్పింది, ఏనా పట్టుకొని పోతా అంటే తాడు వెనకలు వచ్చి ఎగవారిందంట, కెమెరా చేసింది ఇదే సంతలో పట్టుకుంటే.
ఏం లేదు.
లేదులేమ్మా ఈసారి చెప్తాలే, చెప్పి పట్టుకుంటాము ఈసారి చెప్తాలేనే అందరికీ చెప్తాను. అట్లా ఎగవారేదిలే, వెనకలు తన్నేదిలే, పొడిచేదేమిలే, పైకి అడిగినప్పుడు పైకి అడిగినప్పుడు కానీ
ఏం లేదు, ఇప్పుడు ఏం లేదు. బొమ్మ ఒకటి ఇట్లా అంటది అంతే.
కొమ్ము ఒకటి అట్లా అంటుందా? సరే చూడు.
అతను ఇరవై రెండు కంటే ఇరవై రెండు ఇరవై మూడు ఎకరం అంటారు.
ఇరవై రెండుగా ఇరవై మూడుకు అయితే అవుతారు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు ఒకటి ఐదు నాలుగు తొమ్మిది నాలుగు సున్నా.
తొమ్మిది ఐదు సున్నా ఐదు ఒకటి ఐదు నాలుగు తొమ్మిది నాలుగు సున్నా. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. ఆవులు మంచిగా ఉంటే మంచిగా పట్టిస్తాడు.
ఈ ఎనభై డెబ్బై ఐదు వేలు చెప్పినాం.
డెబ్బై ఐదు వేలు ఇచ్చే రేటు నా లాస్ట్ రేటునా?
లాస్ట్ రేటు అరవై ఎనిమిది
అరవై ఎనిమిది ఇస్తాం. మీ ఫోన్ నెంబర్ చెప్పినా కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా. Nine triple zero five six five seven four one.
five six five seven four one.
ఈయన మంచిగా తెస్తాడు బర్రెలు కానీ ముర్రా జాతి కానీ ఏవైనా కానీ కాంటాక్ట్ కండి. బాగా జెన్యున్గా ఉంటాడు, ఎందుకంటే చెయ్యి అనేది మారదు. బాగుంటాయి చూడండి ఎనుగొడ్లు. ఎన్ని నెలలతో ఉన్నది?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయిందంట. బాగా ఇస్తాడు. పాలన్నీ ఇస్తాడునా?
పాలు పది లీటర్లు వస్తుంది.
గ్యారంటీ ఇస్తాడు, ఎందుకంటే నీకు ఎనుగొడ్డు కూడా ఇస్తాడు చూడు అన్న. ఫోన్ చేయండి, కాంటాక్ట్ కండి, మంచి వడ్డిస్తాడు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయన్న? పళ్ళు ఏం లేవా? చూడు లక్ష ఐదు వేలు అంట చూడండి. పళ్ళు అన్నీ అయిపోయినాయంట. ఏయ్ నేనేం చేయలేదమ్మా, వీడియో తీస్తున్నా, పొడసద్దు. చూడు బాగున్నాయి చూడండి ఎద్దులు, నల్లవి, నీకు బాగా మొరటగా ఉన్నాయి. నీకు ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయంట, చెవుకోలు చూడండి. నీకు కాళ్ళకు లాలాలు కూడా అవసరం లే. అరవై ఆరు వేలు. ఎన్ని వాళ్ళతో ఉందినా? నాలుగు వాళ్ళు ఉందా? బండి పోతుందా బాగానే?
బండి రెండు పక్కల ఎక్కడైనా కట్టు.
ఎక్కడైనా కట్టి బాగుంటుంది. బాగుంది చూడండి. కాయలు కొట్టలేదా ఇంకా?
అరవై ఒకటినా?
అరవై ఒకటి. ఒకటే జత ఒకటి అమ్మేశారు చూడండి, రైతుకి అమ్మేశారంట.
ఒకటి.
ఒకటి అరవై వేలు చూడండి, బాగుంటాయి చూడండి. ఏ రేటు ఉన్నాయనా?
లక్ష పది.
లక్ష పదివేలు. పళ్ళన్నీ వేసినాయా? తన్నేదిలా పొడిచేదేంలే? ఏం లేదు, బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి చూడండి. ఎక్సలెంట్. తన్నేదిలా పొడిచేది లేదండి చూడండి.
ఎంత ఉన్నాయి? లక్ష నలభై ఐదు వేలు. బాగుంటాయి కదా వ్యవసాయానికి రైతుకు. తన్నేదిలా పొడిచేది ఏం లే, ఏం లేదు. కావాలంటే బండి కూడా ఇక్కడ చెకప్ చేసుకోవచ్చు చూడండి. రెండు వందలు ఇచ్చి బండి ట్రైల్ వేసుకోవచ్చు. లక్ష ఇరవై వేలు. పళ్ళన్నీ వేసినాయా? కడవలు మనకు నీకు బండికి కానీ బాగుంటాయి అన్నిటికీ.
ఇట్లే పోయేది.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లే పోతాయి. ఈ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు? Nine three nine zero five nine six zero seven zero ఈ నెంబర్ కాంటాక్ట్ కంటే అన్న మంచిగా పెట్టిస్తాడు. రెండు లక్షల ఇరవై వేలు అంటే చూడండి. నీ కాళ్ళు కానీ మట్టం కానీ సుడి కానీ ఏమే కానీ చూడండి, ఎక్సలెంట్గా ఉండేది చూడండి. ఎందుకంటే ఈరోజు మంచిగా వచ్చిన ఎద్దులు. లక్ష అరవై ఐదు వేలు. నీకు పళ్ళు కానీ కలమలుపులన్నీ తన్నేదిలే పొడిచేదిలే, ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ సన్న పిల్లలు పట్టినాయి.
కళ్ళమలుపులు ఏం లేదు, సన్న పిల్లలకు పెట్టి
ఎందుకంటే పొట్టేసినప్పుడు కానీ ఎగవారేది కానీ మనుషుల మీదకి వెనకాల నుండి వచ్చి ఎగులాడేది కానీ ఏమో. మొన్న ఒక కస్టమర్ కామన్ చేసిన వెనకాల నుండి పట్టకపోతాను నన్ను ఎగవారింది అంటే లేదులేమ్మా అలా ఇట్లే నెంబర్ చెప్పింది కాంటాక్ట్ అయినారు. అందుకు
మాట్లాడు.
ఈ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు?
Nine zero one zero nine two five one five four.
Nine zero one zero nine two five one five four ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. బాగుంటుంది చూడన్న చెప్తున్నాడు. అయితే వెనకాల వచ్చినా కానీ తన్నేదిలే పొడిచేదిలే, ఎందుకంటే వెనకాలకి పట్టుకుని పోయినా కానీ బాగుండేది చూడండి. చేసుకోవచ్చు చూడండి. బండి బండికి రెండు వందలు మూడు వందలు ఎంతో ఉంటుంది. మనం ఏమన్నా గిత్తలు ఏమన్నా చెకప్ కూడా చేసుకోవచ్చు చూడండి. ఇక్కడ కట్టుకొని మనకు నేర్చుకోవచ్చు. లక్ష పదహైదు వేలు. తన్నేదిలే పొడిచేది ఏం లే, ఏం లేదు. నీకు ఆడోళ్ళని కానీ మగవాళ్ళని కానీ ఏం లేదు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
ఈ నాలుగు అది పదమూడు
కడల మలుపు నాలుగు వాళ్ళు. నీకు సూది పుట్టినట్టుగా ఇవి ఏ పరిచినట్టుగానా?
కొనుక్కున్నామని నేను అంటే మళ్ళీ
అంతే కొనుక్కున్నావు. ఎందుకంటే రాతికి తట్టుకోవాలంటే కన్నా ఎగవారిస్తేనే అది తట్టుకొని నిలబడుతుంది.
ఆలి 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 అంతే అంతే.
సూది పుట్టినదైతే ఏమో నిలవలేదు. అందుకు రేట్ ఉందో ఆవు చూడండి.
ఏ
ఏ రేట్ ఉంది ఆవు?
డెబ్బై చెప్తాను.
డెబ్బై వేలు. ఎన్ని ఇస్తుంది పాలు?
పది పదకొండు.
పది పదకొండు ఇస్తుందా?
నింపు ఇది, నింపు ఇది ఇప్పుడు నింపు
అంటే నింపు అంటే అది ఒక జాతి.
కాదు. సూలైంది తొమ్మిది నెలలు, మూడు నెలలకి ఇంత
తొమ్మిది నెలలు ఇంకో నెలకి ఇంత. అది నీ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అవుతా. నెంబర్ ఉందా? ఫోన్ నెంబరు చెప్పు, నెంబర్ చెప్పు.
ఉన్నది. Nine five seven three six one zero five nine six.
Nine five seven three six one zero five nine six. తన్నేది కానీ పొడిచేది కానీ ఆడలు పాలు వింటున్నాడు చెమ్ము పెట్టినప్పుడు కానీ కింద తన్నే అట్లేం లేదు.
ఏం లేదు, ఎవరిని ఏమందు
ఎవరిని ఏమందో తన్నేది లే, ఏమి లే. ఆడలను కూడా ఏమందో. ఇప్పుడు బాగుంది చూడండి. ఆడలను కానీ మొగలను కానీ ఏమందో చూడండి. ఆవు డెబ్బై వేలు అంటారు.
సంకలో పెట్టుకుని ఎవరిని ఏమందు.
ఏమందో సంకలేక చేయి పెట్టినా కానీ ఇస్తుంది నా పాలు.
నాలుగు ఎన్ని అయింది? ఐదు నెలలు
ఐదు నెలలు అయిందా? ఇప్పుడు ఉరువే లేదా పాలు?
ఇస్తాంది
అవునులే. ఓ లీటర్ ఇస్తుందా? మూడు ఇస్తుందా?
తొంభై ఆరు వేలా రైతుకేనా?
రేటు కూడా
ఎన్ని వాళ్ళు ఉన్నాయనా? ఆరు వాళ్ళ తొంభై ఆరు వేలకు. వ్యవసాయానికి బాగుంటాయన్నా? సరేనా?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై ఐదా? దూడ ఎన్ని నెలలు దోడనా?
కొద్దిగా ఆరు రోజులు ఉంది.
ఆరు రోజుల. బాగుందినా, ఫుల్ వైట్ ఉంది దూడ,
ఫుల్ వైట్ అన్న, milk white Jersey,
milk white వచ్చిందా? బాగుంది చూడండి ఎన్నిగొడ్డు.
milk white milk white బాగుంది.
ఎన్ని ఇస్తుంది నా పాలు?
నాలుగు మూడు ఇస్తుంది
నాలుగు మూడు ఇస్తుందా?
అన్న. ఒకటి పది చెప్పిన అన్న.
లక్ష పదివేల అంత రేటనా? పాలు ఇస్తుంది ఏమన్నా?
ఎన్నైందన్న?
ఎన్ని అయిందా? ఎన్ని నెలల?
ఎన్నైంది?
ఎన్ని నెలల?
ఇంకా పది రోజుల్లో ఉండాలి.
ఓ పది రోజులు ఎంత? పది రోజులు అంటే నెల అవుతుందిలేనా?
నెల అవుతుంది అటు ఇటు.
నెల అవుతుంది కదా.
నెల అవుతుంది అటు ఇటు.
నీ ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అవుతుంది.
Nine three four seven eight three five two seven two.
Nine three four seven eight three five two seven two ఈ నెంబర్ కాంటాక్ట్ కావండి.
మైసూర్ అనుములు.
మైసూర్దే ఇదే?
మైసూర్ది.
పాలన్నీ ఇస్తుంది?
పాలు పొద్దున ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు.
ఊను ఆరు ఐదు ఇస్తే నువ్వు లక్ష పదివేలు చెప్తే ఎవరు కొంటారా?
మా సొమ్ము ఉంది కదా, ముర్రా అది ఏం సొమ్ము లేకపోతే ముర్రా ముర్రా జాతి
ముర్రా జాతి అయినా కానీ నువ్వు అంత రేటు చెప్పకూడదు. కొంత రీజనబుల్ గా చెప్తే కస్టమర్ మన దగ్గర కొంటారు.
కాన్లే.
లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు, లాస్ట్ తొంభై వేల ఫైనల్.
తొంభై వేలు చెప్పినాం చూడు లాస్ట్ ఫైనల్. ఫైనల్.
తొంభై వేలకు వస్తాడు అన్నాడు ఫైనల్. లక్ష ఐదు వేలు, లక్ష ఐదు వేలు అంటే చూడు ఒకటి బాగుండదు చూడండి మూడు బర్రెలు. ఎందుకంటే కన్నా నీకు చీప్ అండ్ బెస్ట్ రేటే. లక్ష ఐదు వేలు అబ్బా. ఎన్ని ఇస్తాయి పాలు?
ఈయన
ఎన్నైనాయి ఎన్నైనా ఏంటి చూడండి, బాగుండదు చూడండి.
ఇది మంది కాదు.
మంది కదా.
అది మంది.
అదే అదే.
ముప్పై ఆరు వేలు అంటే చూడండి, ఇది రైతు కొనుక్కున్నాడు అంటే చూడండి. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి, షోకోలుతాయి. తన్నేదిలే పొడిచేదిలే ఏం లే. బాగుండదు చూడండి ఎద్దులు రెండు మొరటగా. నీకు తన్నేదిలే పొడిచేదిలే ఉంటుంది. వ్యవసాయానికి బాగుంటాయి అంట, గెలానికి కానీ బండికి కానీ. నీకు ఆడలు పైకి అడగొచ్చు అంట, ఆడలు మేత వేయచ్చు అంట. ఏం అన్ని విధాలు బాగుంటాయి చూడండి. రైతుకి అమ్మేశారంట చూడండి. ఈయనను మంచి వడ్డిస్తాడు చూడండి అన్న దగ్గరికి వచ్చేసినండి. ఎంత రేటు కొనుక్కున్నావు? ఎంత? యాభై ఐదు కొన్నాడు చూడు.
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని వేలతో ఉన్నాయి? అన్నీ అయిపోయినాయి. లక్ష ఇరవై ఐదు వేలు అంటే చూడండి, బాగుండదు వేలు. పళ్ళు పళ్ళు అన్నీ అయిపోయినాయి. పొడిచేదిలే తన్నేదిలే, ఆడోళ్ళు కానీ మొగళ్ళు కానీ
ఏం
ఏం లే కదా, బాగానే ఉంటాయి కదా. రెగ్యులర్గా వస్తా ఉంటా సంతకు లేదా?
లేదు.
ఏ రేట్నా?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై వేలు. తన్నేదిలే పొడిచేదిలే ఇంకా బాగుంటాయి కదా.
ఏం లేదు. బాగుండన్నా.
ఈ నెంబర్ కాంటాక్ట్ చెప్పి ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
Double nine zero two five triple three
Double nine zero two five double five triple three one eight ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ మంచిగా వడ్డిస్తాడు అన్న.
one eight.
వస్తా అంటే సంతలోకి ఎవరన్నా ఫోటో పెట్టమన్నా వాట్సాప్ చేస్తాడు, ఏదైనా చేస్తాడు చూడండి. రెండు వేలు రెండు లక్షల ముప్పై వేలు. పళ్ళు నేసినాయా నీకు? బండికి కానీ వ్యవసాయానికి కానీ అన్నీ బాగుంటాయి. తన్నేదిలే పొడిచేదిలే. మళ్ళీ వెనకాల ఏమైనా పట్టుకొని పోతా అంటే అట్లా ఎగవారేది కానీ పొడిచేది కానీ ఏం లేదు. నీ నెంబర్ నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అయితే ఫోన్ నెంబర్ ఉందా చెప్పు.
Double nine zero eight five three seven zero zero one.
Double nine zero eight five three seven zero zero one ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ మంచిగా వచ్చినాయి చూడండి, బాగుంది చూడండి. ఇది కూడా జంపు కానీ నాకంటే హైట్ ఉంది, దగ్గర దగ్గర ఆడ హైట్ చూడండి. రెండు కూడా ఒకటే కొమ్మునాటు కానీ అన్నీ బాగున్నాయి చూడండి. చూడండి తొంభై ఐదు వేలు కొన్నాడు చూడండి, పక్కన కట్టేశాడు. అడిగా ఎంత అన్నాడు, తొంభై ఐదు వేలు అంట. నీకు వ్యవసాయానికి కానీ బండికి కానీ బాగానే ఉంటాయి. ఈరోజు మంచిగా వచ్చినాయి చూడండి దేశ పెద్దలన్నీ చూడండి. చూడండి ఇంటికాడ కావాలంటే డబ్బులు ఇయ్యి అంటాడు చూడు అన్నయ్య, అంతే కదా. ఫోన్ నెంబర్ చెప్పారు కాంటాక్ట్ అవుతారు.
Double nine four nine six two nine four eight nine.
Double nine four nine six two nine four eight nine ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ కావాలంటే ఇంటికి వచ్చానే కట్టుకొని తీసుకెళ్లి సంతగా సంతలో ఉండి అంటున్నాడు. మనం ఇప్పుడు వెనకాల పట్టుకొస్తాం కదా, అట్లా పొడిచేది కానీ తన్నేది కానీ
చెప్తాను కదా, వాళ్ళ ఇంటి వరకు లెక్క లేని.
కాదనిలే. మొన్న ఓ మనిషి కామెంటరీ పెట్టింది ఓ మేడము, నా నేను మన సంతలో తెచ్చుకున్నానన్నా పొట్టేసే పోతే నన్ను ఎగవారింది అని చెప్తాను అమ్మ. మా ఆయన ఎగవారేది కాక ఇది మళ్ళీ ఏడా ఏమో కాయలతో ఉంటే కాయలతో ఉంటేనే ఎగవారేది, కాయలు కొడితే ఎగవారు.
కాయలతో చెప్పదు.
ఆయమ్మ ఎగవారే, ఆయమ్మ చెప్తాంది నడుములు ఇరిగిపాల్చలేదన్న గవక్కన ఇది నన్ను ఎగవారుతుంది, ఇది రాత్రి పూట మా ఆయన ఎగవారుతా అంటే తట్టుకోలేను అంతే కదా. వాళ్ళ బాధ వాళ్ళు చెప్తారు, మనం ఎందుకంటే సమాధానం చెప్పాలా.
కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు పొట్టేసే పోతే మనిషిని ఎగవారితే మనుషుల్ని ఎగవారితే ఇబ్బంది కదా, అది ఆడమనిషి చూసి ఎగవారిందంట.
అవునులే, కరెక్ట్.
అది ఐదు వేలు లాస్ట్ ఇచ్చే రేటునా ఎనభై ఐదు అయితే ఇస్తావు. ఎన్ని వాళ్ళతో అయినా పాల వాళ్ళు ఇంకా బండికి పోతాయి మనకు, బండికి కానీ పోతాయి. నీకు తన్నేదిలే పొడిచేదిలే ఇవేమిలే పెద్దగా అయితే ఎవరైతే ఇట్లా తన్నేది పోయింది నా ఆరు వాళ్ళతో వచ్చేయాలి, అవన్నీ ఏం లేదు. ఇప్పుడు బాగానే ఉండదు చూడండి. దోశ ఇవి కోడిదోళ్ళు రెండు జంపులు కానీ గింపులు కానీ బాగానే ఉన్నాయి. వీళ్ళు కానీ ఫోర్ వీలర్ కానీ సిక్స్ వీలర్ కానీ టెన్ వీలర్ వెహికల్ కానీ జాగ్రత్తగా తోలుకుంటూ వెళ్ళారు. మీ మమ్మీ, మీ భార్య, మీ అక్క, మీ చెల్లి, మీ తమ్ముళ్ళు అందరూ జాగ్రత్త. ఎందుకంటే ఎట్లంటే అట్లా గడిబిడి తోలుతుంటారు బండ్లు. కానీ మనం బండి తోలేటప్పుడు ఒక ఐదు నిమిషాలు ముందు రాండి, కానీ టైమింగ్ పెట్టాలని చూస్తారు. టైమింగ్ పెట్టి ఇబ్బంది పడతారు, కానం ప్రాణం పోతే తిరిగి రాదు. ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. ఎందుకంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ తరఫున ఇది పాటించారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే నా ఛానల్ చూసే వాళ్ళందరికీ, ఎందుకంటే వెహికల్స్ ఎట్లా అంటే అట్లా తోలొద్దండి. మన అమ్మ, మన నాన్న, మన అక్క, మన ఫ్యామిలీ మన కోసం వెయిట్ చేస్తా ఉంటుంది. నిమిషాలు అయిపోతుంది చూడండి. ఆవు బేరము మాట్లాడుతున్నారు, బానే ఉంది చూడండి. ఆవు చూడడానికి కూడా బానే ఉంది. బేరం ఒకటే ఇస్తున్నారు. ఎన్ని సాధన పాలు? నాలుగు వస్తాయి. పద్దెనిమిది సాయంత్రం పిండితే తన్నేదిలే ఏంలే,
ఏం లేదు, నాలుగు దూరిపోయాము.
కాలికి దొరికిపోయినా ఏమందో ఏమి లేదులే.
నూరాకి
మొన్న కామరీ చేసినారు, ఏరా ఏమో తన్నిందంట, పాలు పెడతాను చెంబు పట్టుకోండి అట్లా.
నా యావ దన్నవద్ద సన్నవు
మీ ఆవులు నువ్వెట్లా చెప్తావు అట్లా?
నా దగ్గర ఉండే ఆవుది
నీ ఆవు ఆవుగా ఈ ఆవుగా? సరేలే సరేలే, ఆయన కరెక్ట్గా చెప్తున్నారు.
నా దగ్గర ఉంది కాబట్టి నేను చెప్తాను. చెప్పను.
నీకు చెప్తుందా?
ఓన్లే ఓన్లే లేదు అన్న కామెడీ చేసింది ఏరే అమ్మ అడుగుతుంది.
పట్టు మరి సంత పట్టుకురాపో ఎన్ని అనుకుంటా అదంతా మరి.
అంతే అంటావా? పాత చూడు, ఎక్కడ పాత చూడు. ఏ బేరం లేక కోపంగా ఉన్నావే రోజులు బాగుండేది చూడండి. దేశవద్దులు రేటు కనుక్కుందాం అన్న అడుగుదాం ఏ రేటు ఉన్నాయి అంటే ఆయన చెప్తాడు. చూడండి ఎట్లుండే చూడండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఏముండాయన రేటు? ఏముండే రేటు? లక్ష ఐదు వేలు. పళ్ళన్నీ వేసినాయా? పళ్ళన్నీ వేసినాయి చూడండి. వేలు ఎన్ని వాళ్ళతో ఉన్నాయన? అంతా వేసినాయా? పర్వాలే, వ్యవసాయానికి పర్వాలే, బాగానే ఉండే చూడండి. వ్యవసాయానికి పర్వాలేదు అంటుండండి, బాగానే ఉండే, బాగానే ఉండే చూడండి. ఏ రేటు ఉన్నాయని చూడండి, బాగానే ఉండే. రెండోటి ఏముండాయన రేటు?
ఒకటి పదహైదు.
లక్ష పదహైదు వేలు. చూడండి, లక్ష పదహైదు వేలు అంటే చూడండి. అడుగుదాం ఏ రేటు ఉన్నాయి చెప్తాడు. బాగున్నాయి యాక్టివేషన్. ఏ రేటు ఉన్నాయన? లక్ష ముప్పై వేలు అండి చూడండి.
యాభై నాలుగు అన్న.
యాభై నాలుగు వేల. దీనికి జతకు లేదా?
లేదన్నా, ఒకటాను.
తన్నేది పొడిచేది కానీ ఏం లేదు.
ఏం లేదన్నా, గ్యారంటీ.
ఎన్ని వాళ్ళతో ఉంది?
మళ్ళీ అయిందన్న.
పళ్ళయిందా?
మలుపున్నా, మలుపులు.
మలుపులో నీకు తన్నేది ఆడోళ్ళు కానీ పొడిచేది ఏం లేదు.
ఏం లేదు, వారానికి ఇచ్చేమన్నా.
వారానికి తెచ్చి మనం ఏం లేదు. మొన్న ఒకటి పట్టకపోయినారా ఏరే వాళ్ళు? పట్టకపోయింటే ఏమైందంటే ఇట్లనే నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు. డెబ్బై ఐదు అరవై తొమ్మిది నలభై మూడు డెబ్బై ఎనిమిది ఎనభై నాలుగు కొట్టాలపల్లి నెంబర్ కాంటాక్ట్ కాండి.
అరవై తొమ్మిది నలభై మూడు డెబ్బై ఎనిమిది ఎనభై నాలుగు కొట్టాలపల్లి.
ఏం లేదు, మొన్న ఏరే వాళ్ళకి పట్టించినానా, ఏరే ఆమె కొట్టేసి ఏమంటే ఆమెను ఎగవారిందంట.
అనేది మళ్ళీ ఎన్నికి తెచ్చేమన్నాడు.
మళ్ళీ ఆడవాళ్ళని ఎగవారకూడదు ఇవేమే.
ఏం లేదు.
మళ్ళీ ఆమె తిడుతుంది అట్లా కెమెరాలో పెట్టినారు ఏరే వాళ్ళు, అన్న ఇట్లా పట్టించింటే గిత్త నన్ను ఎగవారిందన్న అంటాంది. మా ఆయన ఎగవారది కాక గిత్తలు కూడా కొంచెం సంతలో మంచిగా చెప్పమానన్నా అంటాంది. అట్లేం లేదు కదా, ఎందుకంటే మళ్ళీ ఆమె కోప్పడుతుంది.
లేదు లేదు లేదు.
ఎందుకంటే కామెంటరీ చేసింది మొన్న సంతలో ఇట్లా పట్టుకొచ్చుకుంటే అనంతపురం సంతలో అన్న అది నన్ను ఎగవారుతుంది, మా ఆయన ఎగవారది కాక ఇట్లా అవుతుంది అని చెప్పింది. ఏ రేటు ఉన్నాయప్ప? వన్ ట్వంటీ, లక్ష ఇరవై వేలు. తన్నేదిలా పొడిచేది ఏం లేదు, ఏం లేదు. ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ ఏం మాట్లాడేది ఏం లేదు, బాగుంటాయి. పైకి అడిగిన ఆడళ్ళు మళ్ళీ ఆడవాళ్ళని ఎగవారేది కూడా లేదు కదా.
బండికి కూడా బాగోతాయి.
బండికి కూడా బాగుంటాయి. సరే, ఏముండాయి రేటునా? ఏముండాయి రేటు? లక్ష లక్ష రూపాయలు అండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? వేసినాయి, అన్ని వేసినాయి. బండికి కానీ వ్యవసాయానికి కానీ బాగానే ఉంటాయా? బాగానే ఉంటాయి చూడండి. బండికి కానీ వ్యవసాయానికి కానీ బాగానే ఉంటాయి చూడండి. ఎట్లుండదు చూడండి. ముప్పై ఐదు వేల. ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా? కడల మళ్ళీ పళ్ళు అన్నీ అయిపోయినాయి. కాయలు కొట్టినారా? కాయలు కొట్టినారా? ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి, షోకోలు వస్తాయి, మార్చాల్సిన అవసరం లే. వ్యవసాయానికి తన్నేదిలే పొడిచేదిలే ఏం లేవు. ఆడవాళ్ళని కానీ మొగళ్ళని కానీ ఏమన్నా ఉంటుంది చూడండి. బాగున్నాయి చూడండి. రేట్ ఉందనా ఎన్నికొట్టు?
ఇదే డెబ్బై ఐదు కొన్నావునా?
డెబ్బై ఐదు వేలు. నువ్వు కొన్నావా? మళ్ళీ రిటర్న్ అమ్ముతావా ఎవరికన్నా?
లేదన్నా.
అమ్మేదేనా?
ఇచ్చేటప్పుడు
నవ్వాలి ఇప్పుడు అమ్మవాలైనా
ఇప్పుడు అమ్మవా? ఎన్ని అయిందా? ఎన్నాళ్ళకి ఇంత అదనా టైం పడుతుందా?
ఇంకా టైం పడుతుంది అన్న. రెండు నెలలు సుడి.
రెండు నెలలేనా? చూడు, ఎవరికైనా ఇచ్చేది నేను నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు అట్లా.
Double eight nine seven five six two six zero four.
Double eight nine seven five six two six zero four ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. ఎనుగొడ్డు ఇస్తాడు. బాగుంది చూడండి, ఎనుగొడ్డు చూడడానికి ఎక్సలెంట్గా ఉంది ఎనుగొడ్డు. ఎందుకంటే ఈసారి ఎనుగొడ్లు మటుకు ఎక్సలెంట్గా వచ్చినాయి చూడండి. ఎట్లా చూడు, జంప్ కానీ నీకు సత్తావు కానీ మట్టం కానీ పొదుగు కానీ నీకు, ఎందుకంటే సన్నులు కూడా పాలు పిసికినా కానీ బాగా మెత్తగా ఉంటాయంట. చూడండి, నీకు ఎన్నెళ్ళు అయినా ఎన్ని అయ్యి ఈయన అయ్యే ఈయన నా నెలలు నా నెలలు అయిందండి చూడు ఈయన.
ఈయన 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 నాలుగు.
అన్న
ఎన్నెళ్ళ దూడ? ఎన్నెళ్ళ దూడ?
రెండు నెలలు చూడన్నా.
ఎన్నెళ్ళ దూడ? ఎన్ని ఇస్తుంది నా పాలు?
ఐదు నాలుగు ఇస్తుందా?
ఐదు నాలుగా? పద్దెనిమిది ఐదు, సాయంత్రం నాలుగు.
నాలుగు.
ఎన్ని ఇస్తుంది నా పాలు?
ఐదున్నర ఆరు.
ఐదున్నర ఆరు. అంటే పద్దెనిమిది ఎన్ని ఇస్తుంది, సాయంత్రం ఎన్ని ఇస్తుంది?
పొద్దున్నే ఐదున్నర, సాయంత్రం ఆరు.
సాయంత్రం ఆరు ఇస్తుంది. పద్దెనిమిది ఐదున్నర, సాయంత్రం ఆరు. ఇప్పుడు బాగుంది చూడండి. నేతావే. ఎన్ని ఈతలు అవునా?
మూడే ఈతనా?
మూడో ఈత, మూడో ఈత చూడండి. ముప్పై ఎనిమిది వేల. ఎన్ని నెలల దూడ?
నాలుగు కూడా.
నా నెలల దూడ. పొడిసేకి వస్తాను కదప్ప. ఎన్ని కూడా బాగానే ఉంది చూడండి. ముప్పై ఎనిమిది వేలు అంట. రైతు కొన్నాడు చూడండి. ఎన్ని కూడా ఎత్తుకొని పోతున్నాడు. డెబ్బై ఐదు వేలు కొన్నాడు చూడండి. రెండు నెలల దూడ. ఆరు ఏడు ఇస్తాను చూడండి పాలు మేత కొద్ది. ఒకసారి అయితే బర్రెలు మంచి మంచిగా వచ్చినాయప్ప సంతలేకి. ఎక్సలెంట్గా ఉన్నాయి అన్ని. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
ఆరు బళ్ళు.
ఆరు వల్ల. నీకు బండి బండి పోతాయి బాగానే?
బండి పోయి
ఏమన్నా రాతికి ఏమన్నా అట్లా అలా ఏం లేదా?
చిన్న బండి జీడిపించండి.
చిన్న బండి, చిన్న బండి అయితే రెగ్యులర్గా వస్తుంటావు సంతకు? రెగ్యులర్గా వస్తుంటావు. ఫోన్ నెంబర్ ఉందా? లేదా ఏమైనా కాంటాక్ట్ అవుతారు? ఫోన్ నెంబర్ చెప్పు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు నలభై నాలుగు యాభై రెండు నలభై ఒకటి.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు నలభై నాలుగు యాభై రెండు నలభై ఒకటి. బాగుండే చూడండి పాడువి. చిన్న బండి రాతికి కూడా విగ్గినాయంట. బాగుండే చూడండి. ఎన్ని వాళ్ళతో ఉండే? ఆరు వాళ్ళు. రెండు రెండు ఆరు వాళ్ళు.
రెండు ఆరు బళ్ళే.
తన్నేదిలే పొడిచేదిలే చూడు. రైతు కొన్నాడు అంట చూడు. నెల దూడ ఆరు ఏడు ఇస్తుంది చూడండి. ఎనభై ఐదు వేలు కొన్నాడు చూడండి. జంపు కానీ నీకు మట్టం కానీ బాగానే ఉంది చూడండి. ఎట్లా చూడండి ఎన్నిగొడ్డు. నీకంటే సన్నలు కూడా బాగానే ఉన్నాయి, ఎందుకంటే పొదుగు చూడండి ఎట్లా చూడు, ఎక్సలెంట్గా ఉండదు చూడండి. ఎన్నిగొడ్డు రైతు కొన్నాడంట. అరవై ఐదు వేలు. ఏ రోజు డల్గా ఉందా మార్కెట్, వీక్గా ఉందా? అడగలేదా? ఎన్ని వాళ్ళతో ఉంది?
నాలుగు బలుతుంది.
నాలుగు వాళ్ళతో ఉందా? చూడండి, నాలుగు వాళ్ళతో ఉంది చూడండి. చూడండి అంత అవి చిన్న పళ్ళు ఉంటే చిన్నవి ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు వాళ్ళు. ఇవి రెండు ఇంకా నాలుగు పళ్ళే చూడండి. ఇంకంతే పళ్ళు కనుక్కోవడం. కాయలు కొట్టలేదా? ఇంకా కాయలు కొట్టలే. బాగుంది చూడండి. రెండు ఎంత కొన్నావునా? ఎంత కొన్నావు?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలకు. రైతుకేనా?
అది వచ్చి
పద్దెనిమిదిన్నర. ఇది ఆవా కుర్రా? కుర్రదోడా? ఆవ అనుకుంటాను. లక్ష యాభై వేలు అండి చూడండి, ఒకటి యాభై. నీకు బాగుండే చూడండి, రెండు ఒకటే నమూనే ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉంటాయి చూడండి. తన్నేదిలే పొడిచేదిలే ఏమీలే, బాగుంటాయి చూడండి. నాలుగు వల్ల ఆరు వల్ల బాగుండాలి. నాలుగు వల్ల ఆరు వల్ల నీకు బండికి కానీ బాగుంటాయి.
ఎక్కడన్నా కట్టుకుని
నీ ఫోన్ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు?
Nine six one eight two eight double five three six.
Nine six one eight two eight double five three six ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. లక్ష నలభై వేలు. పళ్ళు కడవళ్ళు.
కడపలో
దగ్గరకి వస్తా ఉంటావు సంతకు? నెంబర్ ఎప్పుడు కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా?
eight three four zero nine seven three four five zero.
Eight three four zero nine seven three four five zero. బాగానే ఉంటాయి కదా, తన్నేదిలే పొడిచేదిలే.
పొడి
ఎవరైనా నెంబర్ కాంటాక్ట్ ఫోన్ చేస్తే మంచి బట్టి, సరేనా? ఎందుకంటే నీకు బిజినెస్ పెరుగుతుంది.
అవునులే.
డూప్లికేట్ పట్టిస్తే మళ్ళీ రారు మన దగ్గరికి, అంతే. ఇంకా బిజినెస్లో ఏమంటే ఇంకా అదే, మనం జెన్యున్గా ఉంటే అవతల వాళ్ళు కూడా జెన్యున్గా బిజినెస్ వస్తుంది.
నలభై ఐదు.
నలభై ఐదు, లక్ష నలభై ఐదు వేలు చూడండి, బాగుండే చూడండి ఎద్దులు. నీకు నీకు రెండు ఒకటే నమూనే ఉన్నాయి, ఒకటే ఉన్నాయి, సుడులు లేవు, ఏమి లేవు. నీకు కాళ్ళు కానీ తిరిగేది కూడా ఏం లేదు చూడండి, కాళ్ళు కాళ్ళు చూసినా బాగుంటుంది. నీ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు?
Seven double three eight three seven six double eight.
Seven double three eight three seven six double eight five ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ బాగుండే చూడండి. చూడండి. లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష డెబ్బై ఐదు వేలు చూడండి. నీకు తన్నేదిలే పొడిచేదిలే ఏమి లేవు. ఎంత ఉంది? యాభై ఆరు వేలు.